Hi hello welcome to my channel. అందరూ బాగున్నారు కదా? టుడే ఈరోజు మీకైతే మీ ముందుకు నేను ఏం తీసుకొచ్చానంటే మల్టీగ్రెయిన్ పిండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. గోధుమలు, సోయాబీన్, కొర్రలు, రాగులు, బార్లీ, శనగలు, జొన్నలు, కొర్ర సజ్జలు. నేను త్రీ కేజెస్ గోధుమలు అయితే తీసుకున్నాను. అవి శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఏం చేసుకున్నా కానీ ఈ క్వాంటిటీ ప్రకారమే తీసుకుంటాను. నేను త్రీ కేజెస్ గోధుమలు అయితే తీసుకున్నాను. నేను త్రీ కేజెస్ గోధుమలు, మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకున్నానండి నేనైతే. రాగులు అరకిలో, సజ్జలు అరకిలో, సోయాబీన్ అరకిలో, శనగలు అరకిలో. ఓట్స్ చూపించలేదు కదా మీకు, ఓట్స్ కూడా ఓట్స్ అయితే పావు కిలో వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అక్కడ అంత ఎక్కువ క్వాంటిటీ నేను త్రీ కేజెస్ గోధుమలు తీసుకున్న గురించి హాఫ్ కిలో అయినా మిగిలిన ఐటమ్స్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి చపాతీ ఎప్పుడు కూడా స్మూత్గా వస్తుంది. చపాతీ, పుల్కా, దోశలు కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ మీరు ట్రై చేయండి. చాలామందికి ఈ పిండి ఏమిటన్నది చాలామందికి తెలీదు. నేనైతే టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఈ పిండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఈ పిండి వల్ల. పిల్లలకైతే చాలా చాలా మంచిది. చూసారు కదా, గోధుమలను అయితే నేను ఇలా వాష్ చేసుకున్నాను శుభ్రంగా. కొంతమంది అయితే డైరెక్ట్గా మార్కెట్ నుంచి తెచ్చుకుని అలా వాష్ చేయకుండా డైరెక్ట్గా మిల్లుకి పట్టించేస్తారు. నేనైతే అలా చేయనండి. ప్రతిదీ కూడా శుభ్రంగా వాష్ చేసుకుంటాను. ఎందుకంటే అవి ఎన్నో దోగల్లోంచి వస్తాయి. అది కడగడం వల్ల ఎంత మురికి వస్తుందంటే మీరే చూద్దరు కానీ కడుక్కోవడం వల్ల ఎంత ఉపయోగం ఉందో. గోధుమలు అయితే నేను సెపరేట్గా కడిగాను కదా, మిగిలిన ఐటమ్స్ అన్నీ కలిపి కడిగేస్తున్నాను నేను. ఇవన్నీ ఒక దాంట్లో పోసుకుని భారీగా నీళ్ళు పోసుకుని టూ త్రీ టైమ్స్ అన్నా కడుక్కోవాలి. చూడండి ఎంతలాగంటే ఎంత డస్ట్ అంటే అంత డస్ట్ వస్తుంది దీంట్లో. ఈ మల్టీగ్రెయిన్ పిండి వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏమిటంటే పిల్లల ఎదుగుదలకు చాలా మంచిది. పిల్లలు మనం ఇది తీసుకొని రాగి జావ తాగండి, ఇది తినండి, అది తినండి అంటే వాళ్ళు మన మాట వినరు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషక విలువలు ఉంటాయి. అవన్నీ అందించాలంటే మనకు అంత టైం ఉండదు, అంత ఓపిక కూడా ఉండదు. ఒకరోజు మనం కొంచెం మార్కెట్కి వెళ్ళి అవన్నీ తెచ్చుకుని శ్రమ అనుకోకుండా ఒకరోజు అస్తమానం మనం ఇవి వాష్ చేసుకుని ఎండబెట్టుకోవడం, కొంచెం ఆ ఒక్కరోజు కష్టపడితే తర్వాత నుంచి పిల్లలకి ఒక్క చపాతీ చేసి పెట్టడం వల్ల మొత్తం అన్ని పోషక విలువలు అందుతాయి పిల్లలకైతే. అవునా కదా? అన్ని పోషక విలువలు ఒక్క చపాతీలో అందుతాయి. మనం అన్నీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు.
చూసారా ఎంత అంటే ఎంత డస్ట్ వచ్చిందో. చూసారు కదా ఎంత దారుణంగా వస్తుందో చెత్త. అందుకే శుభ్రంగా మనం వాష్ చేసుకుని శుభ్రంగా ఆరబెట్టుకుని, ఎండ ఉంటే ఎండ, లేకపోతే ఫ్యాన్ గాల్లో కూడా ఆరబెట్టుకోవచ్చు వన్ డే మొత్తం కూడా. మనం ఎండే ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎండ ఉండడం వల్ల మనకు టూ అవర్స్లో శుభ్రంగా ఆరిపోతాయి అన్నమాట. చూసారా వాటర్ చాలా అంటే చాలా మురికిగా వచ్చింది. నేనైతే ఒక ఫిఫ్టీ టైమ్స్ అన్నా కడిగానండి. గోధుమలు అయితే టూ టైమ్స్ కడిగాను, కానీ మిగిలినవన్నీ కూడా ఒక ఫిఫ్టీ టైమ్స్ అన్నా తీసి కడిగాను అనమాట. ఎందుకంటే కడిగి కొద్దీ అలా మురికి వస్తానే ఉంది. మన లేడీస్కి కూడా ఎందుకంటే హార్మోన్స్ చేంజెస్ వల్ల మనకి ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో నొడి నొప్పి అని, కాలు నొప్పులని కంట. కానీ మనం వీక్లీ ఒక త్రీ టైమ్స్ ఈ చపాతీ కనుక చేసుకుని తింటే, లేదు చపాతీ నేను చేసుకోలేను అన్న వాళ్ళు దోశలు కూడా వేసుకోవచ్చు. దోశలు కూడా ఎలా వేసుకోవాలన్నది నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో మీకు. బయట ఫుడ్ అసలు ఎప్పుడు కూడా మనం పిల్లలకైతే పెట్టకూడదండి. బయట ఫుడ్ పెట్టడం వల్ల హాస్పిటల్ పాలవడం తప్ప ఏమీ ఉండదు. కొంచెం మనం శ్రద్ధ తీసుకుని శ్రమ అనుకోకుండా పిల్లల మీద శ్రద్ధ చూపించి ఇవన్నీ చేసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకే తెలుస్తుంది ఇవన్నీ పాటించడం వల్ల, ఆహా ఇప్పుడు మన హెల్త్ ముందు ఎలాగుండేది ఇప్పుడు ఎలాగుంది అని చెప్పేసి మనకే అర్థమైపోతుంది. చూసారా ఇప్పుడైతే కొంచెం కొంచెం వాటర్ తెల్లగా అవుతుంది. చూసారా ఇలా నీట్గా వైట్గా వచ్చాక అప్పటి వరకు కడుక్కోవాలి మనం. ఇప్పుడు ఇవైతే నేను స్ట్రైనర్లో వేసేసుకుని క్లాత్ వైట్ క్లాత్ వేసుకున్నాను, దాని మీద ఆరబెట్టేసుకుందాం శుభ్రంగా. నేను ఆరబెట్టినాడైతే ఎండ అయితే చాలా బాగుందండి. ఒక వన్ అవర్ పూర్తిగా ఆరిపోయినాయి శుభ్రంగా. ఈవినింగ్ అయితే నేను మిల్లుకి ఇచ్చేసాను. మిల్లు దగ్గర పట్టుకెళ్ళినప్పుడు మాత్రం మెత్తగా ఆడించమని చెప్పండి మిల్లు దగ్గర, ఎందుకంటే వాళ్ళు మురుకుగా ఆడేస్తే మనకి అందులో పిండి వృధా పోతుంది. అందుకని చెప్పేసి పిండి చాలా మెత్తగా అంటే మెత్తగా ఆడించమనాలి. ఎందుకంటే అది మళ్ళీ మనం జల్లించుకోకూడదండి. జల్లించుకోవడం వల్ల అందులో బెనిఫిట్స్ ఉండవు. అందుకని చెప్పేసి మెత్తగా ఆడించేసుకుని మనం అలాగే జల్లించుకోకుండానే వాడుకోవాలి పిండి అయితే. ఇలా పలుచగా తీసుకుని ఆరబెట్టేసుకున్నాం. కాల్షియం లోపం వల్ల ఎంతమందో ఎన్నో విధాలుగా ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్లు కూడా మింగుతున్నారు. కానీ కాల్షియం అందడం లేదు. ఈ రాగులు వేసాం కదా మనం, ఇందులో కాల్షియం చాలా పుష్కలంగా ఉంటుంది. కానీ కాల్షియం కాల్షియం అన్నది మనం ఎంత తిన్నా మన బాడీకి అందట్లేదు అంటే డి త్రీ లోపం ఉందని అర్థమండి. డి త్రీ లోపం ఉందంటే మనం కొంచెం ఎండలో మనకి ఎండ తగలడం వల్ల డి త్రీ విటమిన్ అనేది మనకి తగ్గు కలుగుతుంది. అందుకే మనకి డి త్రీ ఉంటేనే కాల్షియం కూడా మనకు పనిచేస్తుంది బాడీలో. అందుకని చెప్పేసి ముందు మన డి త్రీ బాడీలో ఉండేలా చూసుకోవాలి. అప్పుడు మనం కాల్షియం పంపించుకోవడానికి ట్రై చేయండి, బాడీకి పడుతుంది అన్నమాట బాగా. చూసారు కదా, ఇవన్నీ నేను శుభ్రంగా ఎలాగైతే ఆరబెట్టేసుకున్నాను వన్ డే మొత్తం. నేనైతే మిల్లుకి పట్టేసాను. చూసారు కదా, చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఆడారు. నేను ఇప్పుడైతే ఇది చపాతీ పుల్కా ఎలా చేయాలో చెప్తాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను, నాలుగు స్పూన్లు ఆయిల్ కూడా వేసాను. ఇంకేంటంటే గోరువెచ్చని వాటర్, గోరువెచ్చని వాటర్తో మనం కలుపుకోవడం వల్ల పిండి స్మూత్గా వస్తుంది, సాగుతా చపాతీ కూడా మెత్తగా వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి నేను స్పూను సాల్ట్ ఆయిల్ గోరువెచ్చని వాటర్తో కలుపుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ మనం ఇలా పిండిని మూత పెట్టేసుకుని వదిలేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం చపాతీలు ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, చాలా స్మూత్గా అంటే స్మూత్గా అయింది. కుత్తు గోధుమలతో చపాతీ కంటే ఈ మల్టీగ్రెయిన్ పిండి అన్నీ కలుపుకోవడం వల్ల మనకు చాలా అంటే చాలా మంచిది. టేస్టీగా కూడా ఉంటాయి. ఆ చపాతీల కన్నా ఈ చపాతీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఫస్ట్ మనం స్లోగా ఎత్తుకున్న తర్వాత తర్వాత కర్రతో చేసుకోవాలి. ప్యానం అయితే హీటెక్కిందండి. నాన్ స్టిక్ ప్యానం అయితే అసలు ఎవరు యూజ్ చేయకండి, నాన్ స్టిక్ అసలు యూజ్ చేయకూడదు. నేనైతే ఇప్పుడు పుల్కా ట్రై చేస్తున్నాను. పుల్కా చేసే ముందు ప్యానం మీద కొంచెం అటు ఇటు హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మనం పుల్కాకి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పుల్కా ఏంటంటే కొంచెం లైట్గా పొంగుతుంది. ఇలా కావాల్సిన వాళ్ళు ఇలా చేసుకోండి, లేదు మాకు చపాతీ కిందే కావాలనుకుంటే రేకు మీద మనం అటు ఇటు కాల్ చేసుకుని అలా తినచ్చు. ఆయిల్ వేసుకోకుండా చేసుకుంటే ఇంకా మంచిది. ఆయిల్ వేసుకున్నది ఏంటంటే ఆయిల్ ఫుడ్ అయిపోతుంది తప్ప అది వేరే అవ్వదు. అందుకని చెప్పేసి ఆయిల్ లేకుండా కాల్చుకోండి. అలా కాల్చుకుని అలా తింటే చాలామంది వీక్లీ త్రీ టైమ్స్ అన్నా తినడానికి ట్రై చేయండి అందరూ. చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. చూసారు కదా పులక, ఇది పులక చూసారా, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇట్టే నోట్లో పెట్టుకుంటే అట్టే కరిగిపోయింది మాకైతే. ఎందుకంటే క్వాంటిటీస్ మెయిన్, మనం పప్పులన్నీ కూడా క్వాంటిటీ ప్రకారం వేసుకుంటే ఆ పిండి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం క్వాంటిటీ కింద వేసుకోకపోతే, కరెక్ట్ క్వాంటిటీ ఉండకపోతే చపాతీలు స్మూత్గా రావు. నేను చపాతీ కూడా ట్రై చేస్తాను. ఇదిగోండి చపాతీ కూడా వేసి చూపిస్తున్నాను మీకోసం. నెక్స్ట్ వీడియోలో దోశలు కూడా ఎలా వేయాలో చూపిస్తాను నేను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.